All silent, okay? ఏ దేశస్తుడు అతను? స్పెయిన్. వెరీ గుడ్, చాలా చక్కగా విన్నారు నన్ను మీరు, చాలా చక్కగా విన్నారు కదా. ఏం చేసేవాడు ఆ అబ్బాయి? ఏం చేసేవాడు? స్కూల్కి వెళ్ళకుండా టపాకులు ఆడుకుంటున్నాడు కదా. మీరు కూడా చేశారు అట్లా ఎవరైనా? గుడ్ చిల్డ్రన్, మీరు మంచి పిల్లలు కదా. సో మంచిగా కూర్చుంటున్నారు, మంచిగా నేర్చుకుంటున్నారు. ఎంతవరకు వాళ్ళ ఎవరితో కలిసి ఫుట్బాల్ ఆడేవాడు? చిన్న ప్రార్థన చేసుకుందాం, మీరు అట్లే ఉండండి, ఓకే? మీరేం మోకరించొద్దు ఇప్పుడు, మళ్ళీ కదిలితే అరుస్తారు. ప్రేమ గల తండ్రి, ఈ సమయంలో పిల్లలు ఉదయం నుంచి ఇంతవరకు మీ సన్నిధిని బాగా ఉంచినందుకు వందనాలు. క్లోజింగ్ లెసన్ వింటుండగా మంచి వినే చెవులు, గ్రహించే జ్ఞానం వారికి దయచేయండి. దీని కొరకు ప్రయాసపడుతున్న ప్రతి ఒక్కరికి ప్రతిఫలం దయచేయండి. అయోగ్యురాలైన నన్ను కూడా మీ శిలువ చాటును మరుగుపరుచుకొని వాడుకోనమని యేసుక్రీస్తు యొక్క ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. సో ఎక్కడి దాకా విన్నారు మీరు? ఎక్కడున్నాడు అతను ఇప్పుడు? ఎక్కడ పని చేస్తున్నాడు?
Drink hotel.
హోటల్లో పనిచేస్తున్నాడు, రెస్టారెంట్లో పనిచేస్తున్నాడు కదా. అక్కడ పని చేస్తూ ఏం చేస్తున్నాడు? వాళ్ళతో కలిసి అతను కూడా తాగి మత్తుడైపోతే లేచిన తర్వాత అతనికి దాని మీద ఆసక్తి లేదు.
డ్రింక్ చేస్తాను.
ఈ పాయింట్ నేను నిన్న మీకు చెప్పలే, ఆసక్తి లేదు కాబట్టి అతనికి ఏం ఆసక్తి ఉంది? సిగరెట్లు కాల్చడము చాలా ఇష్టం. అందుకని వాటిని కొనడానికి ఆ యొక్క హోటల్లో లేదా రెస్టారెంట్లోనే ఆయన దొంగతనము చేసేవాడు. ఆ క్యాష్ బ్యాగ్లో నుంచి క్యాష్ దొంగతనం చేయడము, వెళ్ళి సిగరెట్స్ కొనడం అట్లంతా చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా జీవితం గడుస్తూ ఉంది. ఒకరోజు వాళ్ళ అన్న వాళ్ళిద్దరు వేరే ఊర్లో ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకున్నారు వేరే ఊర్లో?
ఉద్యోగం చేసి.
వెరీ గుడ్, జాబ్ కొరకు ఉంటే వాళ్ళను కలవడానికి వెళ్ళాడు. వాళ్ళను కలవడానికి వెళ్ళాడు. చూస్తే వాళ్ళ అన్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు అక్కడ? వాళ్ళు కూడా డ్రగ్స్ తీసుకుంటున్నారంట. వాళ్ళు జాబ్ ఏమో తెలియదు కానీ వాళ్ళు కూడా డ్రగ్స్ తర్వాత మెడిసిన్స్ ఏవేవో తీసుకుంటూ ఉన్నారు. ఏం చేస్తున్నారు మీరు? వాళ్ళు సిగరెట్లు తాగుతుంటే ఈ అబ్బాయికి అది వెరైటీగా అనిపిస్తూ ఉందంట. నేను చేసేది వేరుగా ఉంది, మా అన్న వాళ్ళు చేసేది వేరుగా ఉంది, ఏంటి అని వాళ్ళను అడిగితే నువ్వు కూడా దీన్ని టేస్ట్ చూడు అని చెప్పారంట. మేము తాగేది కనుక నువ్వు కూడా తాగితే నీ కష్టాలన్నీ మర్చిపోతావు, నీ దుఃఖమంతా మర్చిపోతావు, నువ్వంతా సంతోషంగా ఉంటావు అని వాళ్ళు చెప్పారు. చెప్పేసరికి ఈ అబ్బాయి కూడా సరే అని చెప్పి అది టేస్ట్ అంటే దాన్ని స్మోక్ చేశాడంట.
చేస్తానే అంత సంతోషం, అంత ఆహ్లాదకరంగా ఉందంట శరీరంలో. బా ఇదేదో నేను తీసుకునే దానికంటే ఇది చాలా బాగుంది అని చెప్పి ఆ అబ్బాయి దాన్ని కంటిన్యూ చేయడము ప్రారంభించాడు. తర్వాత ఏమైపోయిందంటే, మీరు ఇవన్నీ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని అడిగాడు. సరే నువ్వు మాతో పాటు వచ్చేయి, మేమేం చేస్తున్నామో నీకు చూపిస్తామని చెప్పి నైట్ రాత్రి అయినప్పుడు ఆ అబ్బాయిని వాళ్ళ తమ్ముడిని శాల్వాను తీసుకెళ్లారు. ఎక్కడికి తీసుకెళ్లారంటే దొంగగా దొంగ పనులు చేసేవాళ్ళు ఎలా వెళ్తారు, ఇట్లా దాక్కొని చిన్నగా వెళ్తున్నారంట. ఏమంటే కార్లు ఎక్కడ పార్క్ చేస్తారో ఆ స్థలానికి, ఆ కార్లు ఎక్కడైతే నీడ కింద లేకపోతే ఏదైనా చెట్టు కింద నిర్మానుష్య ప్రాంతాల్లో ఎక్కడెక్కడైతే కార్లు పార్క్ చేస్తారో ఆ ప్రాంతాన్ని వెతుకుతూ ఉన్నారు. వెతికేటప్పుడు సడన్గా ఒక దగ్గర వాళ్ళకు ఒక దూరంగా ఒక కార్ కనిపించింది. ఈ శాల్వా వాళ్ళ అన్న, ఒక అన్న పేరేమో జోస్, ఇంకొక అన్న పేరు జియో. సో వీళ్ళిద్దరి అన్నల్లో ఒకడేమో దూరంగా ఉండి కాపలా కాస్తాడంట, రే నువ్వు అక్కడ ఉండు, ఎవరు రాకుండా, ఎవరైనా వస్తే నాకు చెప్పు అని. వీడు మాత్రము కార్ దగ్గరికి వెళ్ళి ఆ కారు టైర్స్కు ఉంటాయి కదా, హబ్ క్యాప్స్ అని అంటారు వాటిని, స్టీలు కానీ లైటింగ్స్ కానీ వాటికి డెకరేషన్ కొరకు పెడతారు కదా, వాటిని దొంగతనం చేస్తారు. తర్వాత ఇంకొకడు వచ్చి ఆ కార్ని చిన్న వైర్ పెట్టి కార్ డోర్ను ఓపెన్ చేసి కార్లో ఉన్న క్యాసెట్ ప్లేయర్స్, సీడీ ప్లేయర్స్ దొంగతనం చేసి వాటిని అమ్మి వాటితో ఈ డ్రగ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు కొనేవాళ్ళు. చూడండి పై పటంలో వీళ్ళు అదే పని చేస్తూ ఉన్నారు. ఈ కార్ టైర్ దగ్గర ఇక్కడ దాక్కొని ఉన్నారు. దొంగతనం చేసేవాళ్ళు అలానే ఉంటారు కదా, బయటకు అందరు కనిపించేలాగా ఉంటారా? లేదు కదా. దొంగగా వెళ్ళి అక్కడ కార్ టైర్ దగ్గర వాళ్ళు ఆ విధంగా వాళ్ళు చేస్తూ దొంగతనం చేస్తూ వాళ్ళు డబ్బు సంపాదిస్తూ తర్వాత వాటిని అమ్ముకొని ఆ డ్రగ్స్ను తీసుకుంటూ ఉన్నాము అని వాళ్ళ తమ్ముడికి చెప్తారు. వాళ్ళ తమ్ముడు కూడా ఆ పని చేస్తాడు. చేసిన తర్వాత ఇంకా రోజు అదే పనే. వీడేం చేస్తాడంటే శాల్వా వాడికి ఇంకా ఎక్కువ ఎక్కువ ఇదైపోయి తను ఇంకా ఇంజెక్షన్ వేసుకోవడము, మామూలుగా పౌడర్లు, మెడిసిన్స్ ఇవన్నీ మీ సైడ్ మీకు తెలియకపోవచ్చు, కానీ మేము పనిచేసే స్థలంలో వీటి ప్రభావము చిన్న చిన్న పిల్లలకి ఎక్కువగా ఉంటుందన్నమాట. మీరందరూ అటువంటి పిల్లల గురించి ప్రార్థన చేయాలి చిన్న వయసులోనే. ఇప్పుడు మీరంతా ఎంత చక్కగా స్కూల్కి వెళ్తున్నారు, VBSకి వస్తున్నారు కదా, అక్కడ పిల్లలు రారు, నోటి నిండా పెట్టుకొని నవ్వుకు మళ్ళీ ప్రైజ్లాడ్ అంటే అని కూడా చెప్తారు.
ప్రేజ్లాడ్ అంటే క్రిస్టియన్ పిల్లలే ప్రేజ్లాడ్ ఆంటీ అంటారు, అన్నీ చేస్తారు. కానీ వాళ్ళ నోట్లో ఆ యొక్క మత్తు పదార్థాలు ఎప్పుడూ ఉంటాయన్నమాట. చిన్న చిన్న పిల్లలు. మీరు వారందరి కొరకు మీరు భారంగా ప్రార్థన చేయాలి, సరేనా? ఈ ప్రాంతంలో కూడా అదే విధంగా ఉన్నట్లున్నారు. తర్వాత ఇంజెక్షన్ వేసుకుంటారు. మా ఇంటి ముందే చర్చ్ ముందే ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ఎప్పుడు ప్లాస్టిక్ కవర్ ఇట్లా పెట్టుకొని ఉంటాడు. నాకు తెలియదు అప్పుడు ఫస్ట్ సేవకి వెళ్ళినప్పుడు ఏంది అబ్బాయి ప్లాస్టిక్ కవర్ నోట్లో పెట్టుకున్నాడని అడిగితే, ప్లాస్టిక్ కవర్లో వాళ్ళు ఆ మత్తు పదార్థాలు వేసుకొని వాటిని పీలుస్తూ ఉంటారంట. ఏంటా మత్తు పదార్థాలంటే ఆ వైట్నర్ తెలుసు కదా, వైట్నర్ మీకు, ఆ వైట్నర్ ఓపెన్ చేసి దాన్ని వేసుకోవడము, లేదా దగ్గు సిరప్ ఉంటుంది కదా, ఆ సిరప్ వేసుకొని ఎక్కువ మోతాదులో తీసుకోవడము. ఈ విధంగా వాళ్ళ వాళ్ళ స్టేటస్కి తగినట్టు చాలామంది ప్రజలు అవన్నీ మత్తు పదార్థాలు చాలా పాపం, అది చట్టపరంగా కూడా అవి తీసుకుంటే ఆ అబ్బాయిని చాలాసార్లు తీసుకెళ్తారు. వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో వేస్తారు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ 2 రోజులు బాగుంటాడు, మళ్ళీ అదే పని అన్నమాట. అటువంటి వారి కొరకు మనం చాలా జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. ఈ అబ్బాయి కూడా చూడు ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఈ యొక్క ఇంజెక్షను నరాల్లోకి వేసుకుంటారనమాట. అది వేసుకున్నప్పుడు వాళ్ళకు చాలా ఆనందంగా ఉంటుందంట. అయితే ఎప్పుడైతే ఇది దొరకదో అప్పుడు ఎట్లయిపోతారంటే వాళ్ళకు వణుకు వస్తుందంట, పిచ్చి పట్టినట్టు అయిపోతుంది. అందుకని దాని కొరకు ఏ పనైనా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఆ విధంగా ఈ అబ్బాయి కూడా చేస్తూ ఉన్నాడు, తన జీవితం గడుపుతూ ఉన్నాడు. ఒక్కొక్కసారి మనసులో అనిపిస్తుందంటే ఇవి నేను చేయకూడదు, ఇది వదిలిపెట్టాలి, ఇష్టం లేదనుకుంటాడు, అయినా కూడా అది మానలేకున్నాడు. మనం కూడా అంతే కదా, అబద్ధాలు చెప్పేది ఈ రోజు నుంచి మానేద్దాం అనుకుంటాం, మళ్ళీ వెంటనే అబద్ధము చెప్తాం. సండే స్కూల్లో చక్కగా కూర్చోవాలనుకుంటాం, మళ్ళీ కోప్పడకూడదు అనుకుంటాం, అయితే కోపం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఏ పాపాన్ని అయితే మనం వదులుకోవాలనుకుంటామో చాలాసార్లు అది వదులుకోలేము. ఈ అబ్బాయి కూడా ఇప్పుడు అదే పరిస్థితిలో ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో ఇంటికి వచ్చాడండి. ఇంటికి వస్తే వాళ్ళ అమ్మని చూసి, వాళ్ళమ్మ ఏదో రోజు ఉన్నట్లు ఉండదంట ఆమె, ఏదో ఆమెలో కొత్తదనం ఆ అబ్బాయికి కనిపిస్తా ఉంది. ఏంటి మమ్మీ అలా ఉన్నావు నువ్వు, ఏంటి కారణము అంటే వాళ్ళ మమ్మీ చెప్తా ఉంది, నేను ఒక మిషనరీ ఫ్యామిలీని కలిశాను, ఆ మిషనరీ ఫ్యామిలీ వాళ్ళు నాకు ఒక బుక్ ఇచ్చారు, నల్ల కవర్ ఉన్న బుక్. ఇప్పుడంటే ఈ బుక్ అన్ని కలర్లు కలర్లు వస్తుంది కదా, అప్పట్లో నల్ల కలరు ఉండేదన్నమాట బైబిల్ అంటే. అప్పుడు మాకు బైబిల్ చూపించి కూడా మేము చిన్నప్పుడు సువార్త చెప్పేవాళ్ళు. ఇది రెడ్ ఉండేది, లోపల వైట్, బయట బ్లాక్.
ఈ పాపాన్ని ఈ రక్తంతో దేవుడు శుద్ధిపరిచినాడు అని మేము చిన్నప్పుడు అంకుల్ వాళ్ళు ఆంటీ వాళ్ళు చెప్పేవాళ్ళు. సో ఇక్కడ ఈమె కూడా అదే చెప్తాను, ఒక బుక్ నాకు ఇచ్చారు, అది చదివాను, వాళ్ళు నా కొరకు ప్రార్థన చేస్తున్నారు, నాకు అది చదివినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది అని చెప్తే ఇదంతా బుక్కులు చదవడం ఇది. ఈ అబ్బాయి ముందు వెళ్ళాడు కదా రిలీజియస్ మీటింగ్, వాళ్ళ ప్రీస్ట్ చెప్పేటప్పుడు విన్నాడు. ఆ ప్రీస్ట్ చేతిలో కూడా ఆ బుక్, నల్ల బుక్కు ఉండేది. అయితే అది ఏంటి ఏమి అని ఎప్పుడు అడగలేదన్నమాట. ఇప్పుడు వాళ్ళమ్మ కూడా ఆ బుక్ గురించి చెప్తా ఉంది, ఇందులో సత్యం ఉంది, ఈ సత్యము నిన్ను స్వతంత్రులుగా చేస్తుంది, నా హృదయంలో ఉన్న దుఃఖమంతా తీసివేసింది. వాళ్ళమ్మలో ఎంతో మార్పు అంట. ఇంట్లో అరవడం స్టాప్ చేసిందంట, కోపగించడం స్టాప్ చేసిందంట. అయితే మనము దేవుణ్ణి నమ్ముకున్న మనము మన ప్రవర్తన ద్వారా దేవుణ్ణి చూపిస్తున్నాం. ఈ స్టోరీలో అదే మనకి ఇప్పుడు నేర్చుకోవాల్సింది. సో ఆ తల్లి యొక్క మార్పు ఆ పిల్లవాడు చూశాడు. అయినా తన జీవితాన్ని తను మార్చుకోకుండా తిరిగి అదే పద్ధతి మరలా వెళ్ళి ఇది తీసుకోకుంటే బాగుండదు, అమ్మయ్య ఇది కావాలి ఏదో ఒక విధంగానే వెళ్ళి మరలా అది ఎక్కించుకునేవాడు. వాళ్ళ నాన్న వచ్చి, సరే నీవు ఇంతకాలం అయిపోయింది, మీరేమి పని చేయడం లేదు, మీకు ఒక రెస్టారెంట్ ఓన్గా పెట్టిస్తాను అని చెప్పి పెట్టించాడు. ఇద్దరు అన్నదమ్ములు కలిసి వాళ్ళు ఆ రెస్టారెంట్ని నడుపుతూ ఉంటే అప్పుడు ఏం జరిగింది? ఏమీ లాభాలు రావడం లేదు. రెస్టారెంట్ పెట్టుకుంటే లాభం రాలా లేదా? ఎందుకొరకు పెడతారు ఎవరైనా హోటలు?
లాభం.
డబ్బు సంపాదించడానికి, అవునా కదా? అయితే వాళ్ళకి డబ్బు రావడం లేదు. వాళ్ళ నాన్న ఒకరోజు సడన్గా వచ్చాడంట, ఏంది ఇంతకాలం అయింది నేను ఇది పెట్టించి మీకు ఏమీ లాభం లేదే, ఏం చేస్తున్నారు అంటే, సాల్వా వెంటనే డ్రగ్స్ కొంటున్నామని అనేసి. డ్రగ్స్? మీరు డ్రగ్స్ తీసుకుంటున్నారా, ఎప్పటి నుంచి, నేను గమనించలేదే అని వాళ్ళ డాడీకి చాలా ఆశ్చర్యం అయిపోయిందంట. అరే నా పిల్లలు మత్తు పదార్థాలు సేవిస్తున్నారా, ఇంత ఇట్లాంటి పని చేస్తున్నారా అని చెప్పి ఆయనకు చాలా దుఃఖమైంది. కళ్ళ వెంబడి నీళ్ళు వచ్చేసి ఏడుస్తూ ఉన్నాడంట. ఏడుస్తూ ఉంటే వీళ్ళకి చూసి అంత మంచి వ్యక్తి, అంత పెద్ద ఆయన ఏడుస్తుంటే వాళ్ళకు కూడా ఎంతో బాధాకరంగా ఉంది. ఆ బాధను వాళ్ళు దిగమింగుకొని ఏమీ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళ డాడీతో ఇంకా ఏం మాట్లాడలేదు వాళ్ళు. వాళ్ళ డాడీ ఏమంటున్నాడు, మీకు ఇంత సరే మీరు ఈ పని కూడా చేయలేరు కాబట్టి ఇప్పుడు 18 ఇయర్స్ నీకు వచ్చేసినాయి, నువ్వేం చేస్తావంటే నువ్వు ఆర్మీలో చేరు. ఈ స్పెయిన్ కంట్రీ, స్పెయిన్ దేశంలో 18 ఇయర్స్ వచ్చిన ప్రతి ఒక్కరూ ఆర్మీలో కంపల్సరీగా చేరాలంట. వాళ్ళకి ఇష్టమైన జాబ్ వాళ్ళు చేయడానికి వీలు లేదు. చూడండి వాళ్ళ డాడీ ఇక్కడ పాపం దుఃఖంగా ముఖము పెట్టుకొని ఉన్నాడు. మనం కూడా మన పేరెంట్స్ చాలాసార్లు దుఃఖ పెడతాం కదా, ఏడిపిస్తూ ఉంటాం, వాళ్ళకి ఇష్టం లేని పనులు చేస్తాము, వాళ్ళకు ఎదురు చెప్తూ ఉంటాం, జవాబు చెప్తూ ఉంటాం, వాళ్ళు కొట్టడానికి వస్తే తోసేస్తూ ఉంటాం. చేస్తారా లేదా మీరు?
ఈరోజు నుంచి చేస్తారా? చేయకూడదు కదా. మనం చేసే పనులను బట్టి మన తల్లిదండ్రిని మనము బాధ పెట్టకూడదు. ఇక్కడ ఈ అబ్బాయి ఎట్లా వాళ్ళిద్దరు బాధ పెట్టినారు, ఆయన ఎంత ఖర్చు పెట్టాడు కదా వాళ్ళ కొరకు. చిన్నప్పటి నుంచి వాళ్ళతో కలిసి ఆడాడు, వాళ్ళ కొరకు అన్ని షాప్స్, జాబ్ అన్నీ చేస్తున్నా కూడా తండ్రిని వాళ్ళు లక్ష్య పెట్టలేదు, వాళ్ళని ఏడిపిస్తూ వచ్చారు. ఆయన బాధపడ్డాడు. సరే నేను ఒక డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాను, డాక్టర్ దగ్గరికి వెళ్దాము అని చెప్పి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే డాక్టరు, మీరు డ్రగ్స్ మానేస్తారా అన్నాడంట. మీకు కూడా ఇక్కడికి వస్తాను, మీరు కోపం మానేస్తారా అంటే ఏమంటారు మీరు? ఏమంటారు? కోపం మానేస్తారా? మానేరు కదా, అందుకే సైలెంట్గా ఉన్నారు, జవాబు చెప్పట్లేదు. అట్లనే శాల్వా కూడా నా దగ్గర డబ్బు లేవు కాబట్టి ఇప్పుడు నేను తీసుకోవట్లేదు, డబ్బు ఉంటే నేను డ్రగ్స్కే వెళ్ళిపోతాను. సో ఇది రెండో రోజు హాఫ్ డే అయిపోయింది. కోపం మానేస్తారా అంటే అందరు గమ్మనున్నారు. అందరు కోపం వస్తుంది కదా, ఒక్కరే చెప్తున్నారు. ఏమ్మా తల్లిదండ్రులు బాధ పెట్టడం మానేస్తారా? నిజంగా కొన్ని స్వరాలే వస్తున్నాయి. రేపు ఉదయం మీ మమ్మీ వాళ్ళు వస్తారు కదా, అప్పుడు అడుగుతా నేను, పిల్లలు ఇంటికి వచ్చారు, రాత్రి మాట విన్నారా లేదా అడిగానా? చూద్దామా? సరే, వెరీ గుడ్, మంచి పిల్లలు. తర్వాత ఇంకా డాక్టర్ ఏమన్నాడంటే, ఈయన ఇట్లా రూడ్గా మాట్లాడేసరికి ఆ డాక్టర్ అంటూ ఉన్నాడు, నేను వీళ్ళకి ఏమీ చేయలేను, వీళ్ళు దీంట్లో నుంచి హెరాయిన్ అనే ఒక అది చాలా ఇంక అన్నిటికంటే ఎక్కువ మత్తు కలిగించే దాన్ని వీళ్ళు తీసుకుంటున్నారు, దాని నుంచి విడుదల చేయడము నా చేత కాదు అని చెప్పి ఆ డాక్టరు బయటికి వెళ్ళిపోయినాడంట. ఆ డాక్టర్ని చూసి వీళ్ళు బాధ అయింది, ఇంకా మాకేమీ దీని నుంచి విడుదల దొరకదు అని చెప్పి వాళ్ళు ఎంతో దుఃఖంగా ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఏమైందంటే, ఒకరోజు ఆ జోస్ అనే వ్యక్తిని చూశాడు ఈ అబ్బాయి, వాళ్ళ అన్నను, జోస్ అని వాళ్ళ అన్నను చూశాడు. వాళ్ళ అన్న మనసులో కూడా ఎంతో ఆనందం ఉంది, పడుకొని ఉన్నాడు. ఇక్కడ వాళ్ళ అన్న చూడండి, వాళ్ళ అన్న జోస్ ఫేస్లో ఎంతో హ్యాపీగా ఉన్నాడు. ఈ అబ్బాయి అవి తీసుకొని తీసుకొని అవి లేక ఎంతో బాధగా పడుకొని ఉన్నాడు అనమాట. వాళ్ళ అన్నని అడుగుతున్నాడు, నువ్వు ఎట్లా హ్యాపీగా ఉన్నావంటే, నువ్వు నమ్ముతావో లేదో కానీ ఈ యొక్క బైబిల్లో ఈ సంతోషము ఉంది, నువ్వు దాన్ని నమ్మడం లేదు, నువ్వు బైబిల్ చదవడం లేదు కాబట్టి నీకు తెలీదు అని చెప్పి వాళ్ళన్న చెప్పినప్పుడు అబ్బాయి వెంటనే చూద్దాము మా అన్నలో ఇంత మార్పు వచ్చింది కదా అని చెప్పి వాళ్ళమ్మ తన తల దగ్గర పెట్టిన బైబిల్ తీసుకొని చదువుతున్నాడు. మీరందరూ ఇప్పుడు కేజీ నుంచి సీనియర్స్ వరకు ఒక సత్యం చెప్పాలి నాకు. ఈరోజు ఉదయం లేస్తానే ఎవరెవరు బైబిల్ చదివారు?
గుడ్ చిల్డ్రన్, సత్యం చెప్పినారు కదా. ఎందుకు చదవలేదు మిగతా వాళ్ళు? టిఫిన్ తిన్నా, టిఫిన్ ఎవరు తినలేదు? టిఫిన్ తినని వారు చేయొద్దండి. అందరు కడుపుకి తిన్నాం కదా, మంచిగా తిని ఓ అని కూడా తేల్చేసాం. మరి ఆత్మకు నిన్ననే చెప్పాను కదా బైబిల్ చదవమని సీనియర్స్కి ఏమో. బైబిల్ చదవకుండా ఎట్లా? మా ఇంట్లో నో బైబిల్, నో బ్రేక్ఫాస్ట్. ఈరోజు నుంచి చదువుతారా? నాకు జవాబు చెప్పాలి. మీరు సైలెంట్గా ఉంటే నేను క్లోజ్ చేస్తాను. బైబిల్ కేజీ వాళ్ళు కాదు, పెద్ద పిల్లలు చెప్పండి. ఎందుకు చదవరు బైబిల్? ఏమన్నా ఉందా మీకు? నష్టం జరుగుతుందా? ఏముందా నష్టం? ఏముంది నష్టం ఉందా? త్వరగా చెప్పాలి, టైం అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్న భోజనానికి సిద్ధపడతాం. శరీరానికి మనం బాగా పోషిస్తున్నాము, ఆత్మను పోషిస్తున్నామా? మా ఇంట్లో ఒక రూల్, ఉదయము మా నాన్న మా అమ్మ మాకు నేర్పించింది, ఉదయము ఓల్డ్ టెస్టమెంట్ పాత నిబంధన పుస్తకం నుంచి చదవాలి, మధ్యాహ్నము సామెతలు చదవాలి. వింటున్నారా? ఎవరు మాట్లాడుతున్నారు? మంచి మాటలు చెప్పేటప్పుడు వస్తాడంట వాడు, మన ఫ్రెండ్ వచ్చి, రే రే మంచి మాటలు చెప్తాంది వినద్దండ్రా అంటాడు కదా, అవునా కదా? ఓయ్, స్టోరీ విన్నారు, మంచి మాటలు చెప్పేటప్పుడు గలబ చేస్తున్నారు. మార్నింగ్ మీరు ఈరోజు నుంచి స్టార్ట్ చేయండి బైబిల్ చదవడం. ఈ అబ్బాయి ఈ బైబిల్ చదవడం ద్వారా తనకు ఒక హోప్ వచ్చింది, ఈ యొక్క తప్పు నుంచి నేను బయటపడగలను అని ఒక హోప్, ఒక నిరీక్షణ ఒక అబ్బాయికి వచ్చిందని. ఉదయాన్నే మేము ఓల్డ్ టెస్టిమెంట్ చదవాలి. స్కూల్ మాకు 2 పూట్ల, ఉదయం 9 నుంచి సాయంత్రం 5 వరకు ఉండేది మాకు స్కూల్. మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు సామెతలు, ఈరోజు ఏం డేట్? ఈరోజు 28? 28 సామెతల్లో 28వ అధ్యాయం చదివి భోజనం చేయాలి. మళ్ళీ నైట్ పడుకునే ముందు మరలా న్యూ టెస్టిమెంట్ క్రొత్త నిబంధన మత్తయి నుంచి స్టార్ట్ చేయండి. ఈ రోజు నుంచి ఈ VBSలో యెరూషలేము ప్రార్థనా మందిరంలో ఈ నిర్ణయము మీరు చేసుకోవాలని ఆజ్ఞ ఇచ్చుచున్నాను, మనవి కూడా చేస్తున్నాను. చదువుతారా? ఎవరెవరు ఈ నిర్ణయం తీసుకున్నారు? నిర్ణయం తీసుకున్నాక చేయాలి, సరేనా? ఉదయం కొంతమంది సగమే ఎత్తారు, ఒక టైం లేదంటే కాలేజీకి లేటుగా లేస్తాము కదా, అమ్మ లేపుతా ఉంటుంది, లేయండమ్మా లేయండప్పా అని. అప్పుడు లేయరు, గురక పెట్టేది, టైం అయిపోతే కాలేజీకి మాత్రం టయానికి వెళ్తాం కదా. సండే మాత్రము ఎక్కువ నిద్రపోతారు. ఈ రోజు నుంచి మీరు మార్పు చెందాలని మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ అబ్బాయి బైబిల్ చదివాడు, మరలా అదే మనలాగే బైబిల్ చదవడము, మరలా పాపంలో పడిపోవడం, అదే చదివాడు మళ్ళీ. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ, ఒరే బాబు నువ్వు ఈ విధంగా ఉంటే నష్టపోతావు, నిన్ను ఒక స్థలానికి మేము వెళ్తాము, ఇది మ్యాడ్రిడ్ నుంచి కొన్ని కిలోమీటర్ల దూరం, 6 కిలోమీటర్స్ దూరంలో ఆ ప్రాంతం ఉంది, అక్కడ మిమ్మల్ని తీసుకెళ్తాం. ఇప్పుడు మీరంతా చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చారు కదా, బాగుందా లేదా? మీకు హ్యాపీగా ఉంది కదా? సో అది కూడా మిషనరీ స్కూల్ అంటారు. ఆ మిషనరీ స్కూల్కు ఆ అబ్బాయిని, ఆ యొక్క సాల్వాను తీసుకెళ్తే కారు దిగగానే అక్కడ ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణము, అందరు అక్కడక్కడ కూర్చున్నారు. అందరినీ చూడగానే ఆ అబ్బాయి మనసులో ఒకలాంటి ఆలోచన వచ్చింది. అక్కడ చూస్తూ ఉన్నాడు, వాళ్ళమ్మ ప్రార్థన చేస్తూ ఉంది, ఆ అబ్బాయి తిరుగుతూ ఉన్నాడు. ఒక అమ్మాయి ఉందంట అక్కడ. ఆ అమ్మాయికి బ్లాక్ హెయిర్ ఉందంట. ఆ అమ్మాయి ఈ అబ్బాయినే గమనిస్తూ ఉంది. ఈ అమ్మాయి పేరు ఎల్లి. ఏం పేరు? ఎల్లి. ఈ అమ్మాయి ఆ అబ్బాయిని చూస్తా ఉందంట. ఇంకా గమ్మనున్నాడు. ఆ అమ్మాయి మిషనరీ అని ఆ అబ్బాయికి తెలియదంట. అది చూస్తున్నప్పుడు సెకండ్ డే ఏం జరిగిందంటే, సరే నాతో పాటు పడవ ప్రయాణానికి వస్తావా అని చెప్పి తీసుకెళ్ళాడు. పడవలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ అమ్మాయి అడిగిందంట, నువ్వు హ్యాపీగా ఉన్నావా అని. మీరందరూ హ్యాపీగా ఉన్నారా? లేరు, ఎవ్వరి ముఖంలో హ్యాపీనెస్ లేదు. ఈ ఆంటీ వచ్చి కోపం మానేయమంటా ఉంది, బైబిల్ 3 సార్లు చదవమంటా ఉంది కదా, అందరు నా వైపు కోపంగా చూస్తున్నారు, నాకు అర్థమవుతా ఉంది. ఈ అమ్మాయి అడిగిందంట, సంతోషం ఉందా అని. నో, నేను చాలా మిజరబుల్ పర్సన్, నాకు చాలా దుఃఖం ఉంది అని చెప్పాడు. నేను ఎందుకు ఆనందంగా ఉన్నానో నీకు చెప్పేనా అంటే ఏం పలకలేదంట ఈ అబ్బాయి, గమ్మనున్నాడంట. ఇంక తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. మరలా ఏమైందంటే, ఇంకా బయటకు వచ్చి పడవ ప్రయాణం చేసి బయటకు వస్తున్నప్పుడు ఒక చెట్టు కింద ఇంకొక అతను కూర్చున్నాడు. అతని పేరేం పేరు అంటే జాన్. ఏం పేరు? జాన్ అనేవాళ్ళు మన VBSలో చాలా మంది ఉన్నారు ఇక్కడ కదా. ఈ అబ్బాయి, ఈ బ్రదరు కూడా ఒక బుక్ చదువుతున్నాడు. ఆయన చేతిలో ఒక కలర్ బుక్ ఉందండి. ఆ బుక్ ఏంటి, ఏం చేస్తున్నారు అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్తే ఆయన, నేను ఒక బుక్ చదువుతున్నాను, ఆ బుక్ పేరు ఏంటి అంటే ఆల్ ఆఫ్ గ్రేస్, అంతా కృప అని. ఇంగ్లీష్లో స్పర్జన్ గారు రాసిన బుక్ ఇది అని. దీన్ని చదువు నువ్వు అంటే, సరే నాకు ఒక కాపీ ఇవ్వు, నేను కూడా చదువుతాను, దీంట్లో నేను అంతా నా పర్సనల్ బుక్ ఇది, నేను మార్క్ చేసుకున్నాను.
నేను మార్క్ చేసుకున్నాను, నీకు ఇవ్వనంటే లేదు నేను చదవాలి అని చెప్పి ఆ బుక్ను తీసుకెళ్ళి చదువుతూ ఉన్నాడు. ఆ బుక్ చదువుతూ ఉంటే అతనికి మరలా ఒక హోప్ వచ్చింది. ఆ హోప్ ఏంటి అంటే, తన యొక్క హృదయం కఠినమైన హృదయం కదా, ఎన్నిసార్లు మారాలనుకుంటున్నాడు, మారలేకపోతున్నాడు. ఎన్నిసార్లు ఆ డ్రగ్స్ మానేయాలనుకుంటున్నాడు, మానేయలేకపోతున్నాడు. ఎప్పుడైతే అంతా దేవుని కృపే అని ఆ బుక్లో మనం తిన్నా, తాగినా, నిల్చున్నా, నడిచినా, పడుకున్నా, ఏది చేసినా దేవుని కృపయే అని ఆ పుస్తకంలో వ్రాయబడింది. అది చదువుతూ చదువుతూ సరే నా జీవితంలో ఒక మార్పు వస్తుంది అని నేను ఇది మానివేయవచ్చు ఈ డ్రగ్స్ అని సంతోషించే సమయంలో అతనికి మరలా వెంటనే ఏది గుర్తొచ్చింది? ఆ అబ్బాయి తీసుకునే హెరాయిన్ అనేది మరలా గుర్తొచ్చింది. ఈ సత్యము వీటన్నింటి నుంచి విడిపిస్తుంది అని నమ్మినాడు. అయితే మరలా అతని మనసులోకి అది వచ్చింది. లాస్ట్లో ఏమైంది, ఆ అబ్బాయి నిజంగా దాని నుంచి బయటపడ్డాడా లేదా అనేది ప్రభు చిత్తమైతే సాయంత్రం మనము చూసుకున్నాం. చాలా ఇంట్రెస్ట్గా మీరు రావాలి. ఈరోజు ఏం నేర్చుకున్నారు?
బైబిల్ చదువు.
ఏమైనా నేర్చుకున్నారా లేదా? మూగోళ్ళలాగా ఉండద్దు, అందరికీ నోరుందా లేదా? ప్రైజ్ the lord చెప్పండి. మరి అదే నోటితో చెప్పండి, ఏం నేర్చుకున్నారు ఈరోజు? ఇప్పుడు ఈ స్టోరీ ద్వారా ఏం అర్థం కాలేదా? చెడ్డ పనులు చేయకూడదు, వెరీ గుడ్. ఇంకా వెరీ గుడ్. రోజు బైబిల్ చదవాలి, ప్రార్థన చేసుకోవాలి. ఇంకా స్మోక్ చేయాలా? Very good. KG పిల్లలే మేలు, ఎందుకంటే జూనియర్ సీనియర్స్ పని చేత కాదు కదా, అమ్మా నాన్న నేర్పించకుండా ఉండలేరు కదా మీరు. అవునా కాదా? మీ అమ్మలు ఎవరైనా ఇక్కడ ఉంటే ఇప్పుడే అడుగుతా నేను, సైలెంట్గా ఉన్నారంటే. అల్లరి మానేయాలి. సరే, మెయిన్ చిట్టు ఒకటి, మెయిన్ విషయం ఒకటి చెప్పాను నేను. ఏం మానేయాలి? డ్రగ్స్ మీరు తీసుకుంటారా? డ్రగ్స్ లాగుండే చెడ్డవి. వెరీ గుడ్, నేను విన్నది అదే మీరు చెప్పారు, వెరీ గుడ్. డ్రగ్స్ వల్ల మనల్ని మత్తు కలిగించేటివి చాలా ఉన్నాయి కదా. ఒకటి నిద్ర, రెండవది మొబైల్, మూడవది బుక్స్, కామిక్ బుక్స్, నాలుగవది టీవీ, కార్టూన్స్. ఇంకా ఎవరెవరికి ఏమేమి ఉన్నాయో నాకు తెలీదు. అవన్నీ కూడా మనకు ఏంటివి? మత్తు పదార్థాలు. ఆ మత్తు పదార్థాల నుంచి బయటికి రావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి?
ఆ? బైబిల్ చదవాలి. వీళ్ళేం జవాబు చెప్పట్లేదు, ఎందుకంటే మొబైల్లో రీల్స్ వస్తుంటాయి. ఈ రీల్ చూస్తేనే ఇదొక్కటి చూద్దాం, ఇదొక్కటి చూద్దాం, ఇదొక్కటి చూద్దాం, అయితే 1 అవర్ 2 అవర్స్ కదా, అవునా కదా? ఊ అంటున్నారు, దీనికి జవాబు చెప్పారు, thank you. So ఆ రీల్స్ షార్ట్స్ చూడడము మానేస్తే మీకు బైబిల్ చదవడానికి సమయము దొరుకుతుంది. సో బైబిల్ చదవండి, ఆత్మీయమైన మేలు పొందండి, ఇతరులకు ఆశీర్వాద కారణంగా ఉండండి. దేవుడు ఆ విధంగా మనకు సహాయం చేయుగాక.